Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వేరుశనగ pallila chat చేసుకుందాము. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి వేరుశనగ పల్లీలది చాట్ చేసుకుందాం, చాలా బాగుంటుంది. పచ్చి పల్లీలు ఇవి చాలా లావు ఉన్నాయండి. 50 రూపాయలకి 2 డబ్బాలు ఇచ్చారు. పల్లీలను 2 సార్లు శుభ్రంగా కడిగి ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాం. ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు వాటర్ పోసుకుందాం.
3 3 1.
1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 లేదా 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇవి పచ్చి పల్లీలే కాబట్టి.
ఉడికినాక అది చూపిద్దాం. ఉడికినా చూద్దాము.
పల్లీలు మంచిగా ఉడికినాయి.
ఇంకా మంచిగా ఉడికింది.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఈ నార్మల్ పల్లీలు కూడా వాడుకోవచ్చు, కాకపోతే అవి 2 గంటలు నానబెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ వంపేసుకొని పల్లీలు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు కడాయి హీట్ అయింది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర అయింది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ pallila chat అనేది చాలా రుచిగా ఉంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది ఎంత టైం పట్టదు, ఒక 5 to 6 minutes పడుతుంది. పిల్లలకి ఏమైనా స్నాక్స్ అడిగినా కానీ ఇట్లా వేరుశనగ పల్లీలు ఇట్లా పోపు చేసి పెట్టండి, ఉడికించి చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు తాలింపు అయింది, పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసుకొని అంత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
ఒకసారి మీరు కూడా ఇట్లానే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఒక 5 to 6 minutes పడుతుంది, టైం ఎక్కువ ఏం పట్టదు.